ప్రపంచం మెచ్చిన నేత మరి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని రేపు గారపల్లి మండల కేంద్రంలో మరి ఇక్కడ మా స్వగృహంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మండల శాఖ ఆధ్వర్యంలో. మరి అదే కాకుండా ఈ 5 మండలాల సబ్ డివిజన్ పరిధిలో మరి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలనే నిర్ణయం మరి 5 మండలాల భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ మండల శాఖలు కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున మరి యువతి యువకులకు అందరికీ మరి రక్తదానం చేసి మీ దాతృత్వాన్ని మరి నిలుపుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అందరూ స్వచ్ఛందంగా రేపు ఇక్కడికి వచ్చి 9:30కు రెడ్ క్రాస్ వాళ్ళు వస్తూ ఉన్నారు. మరి వాళ్ళ దగ్గర మరి రక్తదానం ఇచ్చి మరి అపాయంలో ఉన్న వాళ్ళకి మరి ప్రాణదానం చేయాల్సిందిగా నేను ఈ 5 మండలాల ప్రజల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి రక్తం దానం చేయడం ద్వారా 3 ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, రక్తం దానం చేస్తే ఒక ప్రాణాన్ని కాపాడినట్టు. రెండవది ఏంటంటే ఎవరైతే రక్తం దానం చేస్తారో వారికి భవిష్యత్తులో పక్షవాతం అనేది రాదు. ఎవరైతే రక్తాన్ని దానం చేస్తారో వారికి క్యాన్సర్ రాదు. ఎవరైతే రక్తాన్ని దానం చేస్తారో వారికి హార్ట్ అటాక్ రాదు. ఇది డాక్టర్లు చెప్తున్నటువంటి సత్యం. కనుక అయ్యో ఉన్న రక్తం పోతే మరి నాకేమైంది అనుకోకండి, రక్తం ఫ్రెష్ అవుతుంది. 2 రోజులలోనే మరి బాడీ అంతా రిఫ్రెష్ అయ్యి మనం ఇచ్చిన 200 గ్రాములు మళ్ళీ మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. కనుక మీరు యువతి యువకులు అందరూ కూడా మరి 5 మండలాల ప్రజలు మరి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భారత్. గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని మరి మంతెన రాజబాబు గారు ఇబ్రాంపల్లె గ్రామ వాస్తవ్యులు. మరి మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి మరి ప్రపంచం మెచ్చిన నేతగా మోడీ ఉండి ఈనాడు ప్రపంచంలో భారత్ను విశ్వగురుగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో మరి ఆయన చేస్తున్నటువంటి నేషనల్ హైవేస్, అదేవిధంగా మరి రైల్వే లైన్లు, సొరంగాలు, అనేకమైనటువంటి కార్యక్రమాలు, 5 కిలోల బియ్యం, మరి గ్రామ పంచాయతీలను పటిష్టం చేయడం, సీసీ రోడ్లు వేయడం, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు వేయడం, అదే రకంగా మరి పల్లె ప్రకృతి వనాలు, రైతు వేదికలు, ఆఖరికి గ్రామ పంచాయతీలో పనిచేసే సఫాయి జీతాలు కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. పేదలకి 90 కోట్ల ప్రజలకి మరి 5 కిలోల ఉచిత బియ్యాన్ని ఇచ్చే కార్యక్రమం కూడా సన్న బియ్యాన్ని ఇస్తున్నటువంటి మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలను చూసి మరి బీజేపీ పార్టీలో ఉండి మరి సారీ కాంగ్రెస్ పార్టీలో నుంచి బీజేపీ పార్టీలో ఈనాడు జాయిన్ అవుతున్నందుకు నేను రాజబాబు గారిని స్వాగతంగా ఆహ్వానిస్తా ఉన్నాను.